మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి పీర్జాదిగూడ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సర్వే నెంబర్ 103లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుతో ఖాళీ స్థలంలో కొందరు గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు. 1997లో అప్పటి మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో 150 మందికి 60 గజాల చొప్పున పట్టాలు జారీ చేసినా ఇప్పటికీ అవి ఎక్కడ ఉన్నాయో చూపించడం లేదని బాధితులు వాపోయారు. అధికారులను కలిసినా న్యాయం జరగట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టా భూములను తమకే కేటాయించాలని కోరుతున్నారు. అక్రమ నిర్మాణాలు చేస్తున్న వారికే రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని ఆందోళన చెందుతున్నారు.
35 సంవత్సరాల నుంచి వేసుకుంటూనే ఉన్నాం, పీక్తూనే ఉండ్రు. మరి మా పరిస్థితి ఏంది సార్? ఎవరన్నా చచ్చిపోతే మా ఇంట్లో ఏ తీరు ఆడ రోడ్డు మీద వేసుకోరు, లేకపోతే నడు బొందలగడ్డల ఏడువుండ్రి ఆడనే బొంద పెట్టరండి, ఇట్లా మాట్లాడుతున్నారు సార్. మరి కిరాయి వెనక ముందు అవుతుంది, మరి లేని పరిస్థితి. కూలీనాలి చేసే బతుకు మాది. అది ఉంటేనే ఆధారం, లేకపోతే ఆధారం లేదు. కొంచెం వెనక ముందు అయితే సామాన్లు బయట పట్టాలుండి ఎందుకు సార్ మాకు 200 గజాలు వద్దు సార్, మాకు 60 గజాలు ఇవ్వమంటున్నాం. మాకు పట్టాల మీద ఉన్న 60 గజాలే ఇయ్యండి.
ఇక్కడ పట్టాలు ఉన్నా కూడా కూల్చేస్తారు. ఎందుకు కూల్స్తారు అనేది అర్థమైతలేదు. పాత పట్టాలు ఉన్న ఒక దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా పట్టాలు ఉన్నాయి. మాకు ఎందుకు పట్టాలు ఉన్నా కూడా ఎందుకు కూలగొట్టేస్తారు అనేది అర్థమైతలేదు. మాకు న్యాయం కావాలి. అడగడానికి పోతే మా పట్టా డూప్లికేట్ పట్టా అది ఇది అని చెప్తున్నారు.